మీలో ఎవరికైనా జ్ఞానము తక్కువైతే వాడేం చేయాలి? దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ధారాళంగా ఏమిస్తాడు? జ్ఞానాన్ని ఇస్తాడు. ఈరోజు ఏం సంపాదించినాం? ఏం సంపాదించుకుంటున్నాం? దైవ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఏమంట? దైవ జ్ఞానము. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనం ప్రియులారా. ఈ లోక జ్ఞానం ద్వారా నీకేమి ఉపయోగం లేదు. ఎంతగా చెప్పినా కానీ వేస్ట్. ఏమంటాము? అసలు నీకు జ్ఞానం రావట్లేదురా. నీకేం రావట్లే? జ్ఞానం రావట్లే. ఏ జ్ఞానం రావట్లే? ఏ జ్ఞానం రావట్లే? నీకు పనికొచ్చే జ్ఞానం రావట్లేదు. నీ జ్ఞానం నీకేం కాదు, పనికిరాదు. భక్తుడు పాట పాడతాడు, నాకున్న జ్ఞానము నాకు సరిపోదయ్యా. ఏమన్నాడు? నాకున్న జ్ఞానము నాకు సరిపోదయ్యా, నీ జ్ఞానము నాకు కావాలి. దీన్ని ఏం చేయాలంటమ్మా?